దున్నాలనిపించినదయ్యా ఎడ్లు లేదు నాగలి లేదేమిటితో దున్నాలే.
దున్నాలనిపించినదయ్యా ఎడ్లు లేవు నాగలి లేదేమిటితో దున్నాలే.
దున్నాలనిపించినదయ్యా ఎడ్లు లేదు నాగలి లేదేమిటితో దున్నాలే.
మాయయ్య సంపాదించిన దారెక్రాల భూమి.
మాయయ్య సంపాదించిన దారెక్రాల భూమి.
మాయ్య
మాయ్య సంపాదించిన దారెక్రాల భూమి. దున్నాలనిపించినదయ్యా ఎడ్లు లేవు నాగలి లేదేమిటితో దున్నాలే. దున్నాలనిపించినదయ్యా ఎడ్లు లేదు నాగలి లేదేమిటితో దున్నాలే.
ఏవో? దున్నాలనిపించినదయ్యా
దున్నాలనిపించినదయ్యా ఎడ్లు లేవు నాగలి లేదేమిటితో దున్నాలే.
తాత ముత్తాతలంత ఎలా దున్నినరో.
తాత ముత్తాతలంత ఎలా దున్నినరో.
ఓ తాత ముత్తాతలంత ఎలా దున్నినరో.
తాత ముత్తాతలంత ఎలా దున్నినరో.
గాలికి పండినదో పంట గనలేను నేనిప్పుడు.
గాలికి పండినదో పంట గనలేదు నేనిప్పుడు.
దున్నాలనిపించినదయ్యా
ఎడ్లు లేవు నాగలి లేదేమిటితో దున్నాలే. దున్నాలనిపించినదయ్యా ఎడ్లు లేవు నాగలి లేదేమిటితో దున్నాలే.
గుర్తుగలకి మరుగు చెప్పి మార్గమిచ్చే వారెవరు?
గుర్తు తెలిసి మరుగు చెప్పి
మార్గమిచ్చే వారెవరు?
గుర్తుగలగి
గుర్తుగలిగి
మరుగు తెలిపి మార్గము ఇచ్చు వారెవరు?
గుర్తుగలగి మరుగు చెప్పి మార్గమునిచ్చేవారెవరు?
గుర్తుగలిగి మరుగు
తెలిపి మార్గమునిచ్చే వారెవరు? దున్నాలనిపించినదయ్యా
ఎడ్లు లేవు నాగలి లేదేమిటితో దున్నాలే. దున్నాలనిపించినదయ్యా
ఎడ్లు లేవు నాగలి లేదేమిటితో దున్నాలే.
ఎడ్లు లేదు నాగలి లేదేమిటితో దున్నాలే.
విత్తనాలు ఇంటి నిండా పోసేవాడు దిక్కులేడు.
విత్తనాలు ఇంటి నిండా పోసేవాడు దిక్కులేదు.
విత్తనాలు ఇంటి నిండా పోసేవాడు దిక్కులేడు.
విత్తనాలు ఇంటి నిండా పోసేవాడు దిక్కు లేదు.
ఏ పంట కోసెదను ఏ వారికి పెట్టెదను,
ఏ పంట పోసెదనో ఏ వారికి పెట్టెదనో దున్నాలనిపించినదయ్యా. ఎడ్లు లేదు నాగలి లేదేమిటితో దున్నాలి దున్నాలనిపించినదయ్యా. ఎడ్లు లేదు నాగలి లేదేమిటితో దున్నాలి దున్నాలనిపించినదయ్యా.
నాలని
ఎడ్లు లేదు నాగలి లేదేమిటితో దున్నాలే.
ఆరు బిగాలి జగతి ఆనందమే కనిపించే,
ఆరు బిగాలి జగతి ఆనందమే కనిపించే.
చే ఆరు బిగాలి జగతి ఆనందమే కనిపించే,
ఆరు బిగాలి జగతి ఆనందమే కనిపించే.
దాని దుక్కు చేసేవారు దిక్కులేరు నాకెవరు,
దాని దుక్కి చేసేవారు దిక్కులేరు నాకెవరు దున్నాలనిపించినదయ్యా. ఎడ్లు లేదు నాగలి లేదేమిటితో దున్నాలే దున్నాలనిపించినదయ్యా. ఎడ్లు లేవు నాగలి లేదేమిటితో దున్నాలే దున్నాలనిపించినదయ్యా. ఎడ్లు లేదు నాగలి లేదేమిటితో దున్నాలే దున్నాలనిపించినదయ్యా.
నాలని పెంచినదయ్యా.
ఎడ్లు లేవు నాగలి లేదేమిటితో దున్నాలే.
ఎడ్లు లేవు
నాగలి లేదేమిటితో దున్నాలే.
నాలని
దున్నాలనిపించినదయ్యా. ఎడ్లు లేదు నాగలి లేదేమిటితో దున్నాలే.
ఎడ్లు లేవు
నాగలి లేదేమిటితో దున్నాలే.
చెప్పేవారు లేరు నాకు చేసేదెట్టుల నాని,
చెప్పేవారు లేరు నాకు చేసేదెట్టుల నాని.
వ్యవసాయము ఎరుక నాకు ఎవరు చెప్పగలేరే,
వ్యవసాయము ఎవరు నాకు ఎవరు చెప్పగలేరే.
వ్యవసాయము ఎరుక నాకు ఎవరు చెప్పేవారు,
వ్యవసాయము ఎరుక నాకు ఎవరు చెప్పేవారు దున్నాలనిపించినదయ్యా. ఎడ్లు లేవు నాగలి లేదేమిటితో దున్నాలే దున్నాలనిపించినదయ్యా. ఎడ్లు లేదు నాగలి లేదేమిటితో దున్నాలే.
భూకారంబును దోయి రూకారంబును తెచ్చే,
భూకారంబును పోయి రూకారంబును తెచ్చే.
ఏ భూకారంబును పోయి రూకారంబును తెచ్చే,
భూకారంబును ఈ రూకారంబును తెచ్చే
ఏకాంత గురుని సేవ ఏడ దొరుకుతుందో నాకు,
ఏకాంత గురుని సేవ ఏడ దొరుకుతుందో నాకు దున్నాలనిపించినదయ్యా.
దున్నాలనిపించినదయ్యా.
ఎడ్లు లేవు నాగలి లేవేమిటితో దున్నాలే,
ఎడ్లు
లేవు నాగలి లేవేమిటితో దున్నాలే దున్నాలనిపించినదయ్యా.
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 ఎడ్లు లేవు నాగలి లేదేమిటితో దున్నాలే. తవధూత చింతన శ్రీ గురుదేవ.
సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ్. ఆరు ఆరు ఎకరాల భూమి అంటే ఈ శరీరం. మనం ఏమనుకుంటాం, ఆరు ఎకరాల భూమి అంటే మన తాతలు ఎవడో సంపాదించిన భూమి అనుకుంటాం. అది కాదు, ఇది ఆరు ఎకరాల భూమి. దీన్ని దున్ని ఇత్తనం పెట్టాలి, కోతకొచ్చి కోసి పెట్టాలి. ఆ పరమ పూజ్యాన్ని గ్రహించగలిగేటటువంటి యోగ్యతను పొంది పరమేశ్వరుని యొక్క కృపకు పాత్రత్వాన్ని వహించేటటువంటి పరమానందానికి పంట పెట్టాలి. ఆ పంట కోసి పది మందికి పంచిపెట్టాలి. అది చెప్పేవారు లేరు. మరి నేను ఎట్లా దున్నాలి, నాకు ఎద్దు లేదు, వ్యవసాయం లేదు, నాగలి లేదు, మరి నేనేం చేయాలి? ఒక శిష్యుడు ఒక గురువుని అడుగుతున్నాడు ఆ భాష. ప్రభు, నేను ఇన్ని చేయగలుగుతున్నాను, కానీ నా తాన ఉన్నతము కలిగినటువంటి ధర్మం ఏమీ లేదే, మరి నేను ఎట్లా చేయాలి? ఈ పంట కోసేవరకు పెట్టాలి. అటువంటి లక్షణాన్ని ఏర్పరచుకొని నడుచుకునేటటువంటి భక్తుడు ఎవడైతే ఉంటాడో వాడికి నిత్యము పరమానందమే. కష్టం తెలియదు వానికి, సుఖం తెలియదు, సుఖం కూడా తెలియదు వానికి. కష్టం వచ్చిందయ్యా అంటే కష్టం అంటే ఎట్లుంటుందయ్యా అని అడిగిండట కష్టం అడిగేవాళ్ళు. కష్టం వచ్చిందయ్యా అని అంటే కష్టం అంటే ఎట్లుంటుంది, దాని రూపం ఏమిటి అని అడిగిండట. మరి సుఖం కూడా తెలియదా నీకంటే, సుఖం అంటే దేన్ని అంటారు నాకు కూడా తెలియదు అయ్యా, అది దాన్ని మీరు సూచన చేయండి అన్నాడు. మీరే సూచన చేయండి, సుఖం అంటే ఎట్లుంటుంది, కష్టం అంటే దాని రూపం ఏమిటి. ఈ రెండు లేని వాడి యొక్క ఆనందం ఏమిటి కదంటే పరమాత్మని వాని గృహంలో నాట్యం ఆడేటటువంటి విధిని చేసుకునగలిగినటువంటి ధర్మమూర్తి అతడు అన్నాడు. వాని కాళ్ళు మొక్కాలు ఎప్పుడన్నా, వాడు ఏడ కనిపిస్తాడు, వానింట్లో నాట్యం చేస్తున్నాడు పరమాత్మ, వాని దర్శనం పొందాలి. నాకు పరమాత్మ దొరకలే, నాకు పరమాత్మ దొరకలే అని ఉన్న గుళ్ళు ఉన్న గురువులందరి దగ్గర తిరిగినాం. ఇక్కడ ఏమంటున్నాడు? నిన్ను నిలుపు చేతగాకనే తన్ను తెలువకున్నడని తరులు చెప్పిరే. నిన్ను నిలుపుడానికి చేతగాకనే మరి ఈ విధంగా తరులు చెప్తున్నారు, ఇతరులు చెప్తున్నారు అంటున్నాడు. ఆ పరమేశ్వరుడు చెప్పాడు, అది ఇతరులు చెప్తున్నాడు, ఆ విషయాన్ని గమనించు అన్నాడు. మరి అటువంటి గుర్తులు మనకేముంటాయి అని నేను అడుగుతున్నాను. గుడిసె కట్టుకున్నావు అంటే కట్టుకున్నా, పడుకోవడానికి స్థలం మంచిగా ఉన్నది బిడ్డ అంటే ఒక్కరికి వండుకొస్తుండొచ్చు మహారాజా, ఇక నువ్వు ఉంటే నేను ఉండకూడదు, నేనుంటే నువ్వు ఉండకూడదు. సరే బిడ్డ, మరి నువ్వు లేకున్నా నేను వండుకోవచ్చా అన్నాడు. అట్లయితే జాగుంటుంది మహారాజా అన్నాడు. లోపలికి పోయి చూస్తే ఏముంది? ఏం లేదు. వాడు లేడు కదా, బయలే బయలు అన్నాడు. వాడు ఉంటే బయలు ఉండకపోతుంటే చీకటి ఉంటుండే, వాడు లేడు. మరి వాడెక్కడున్నాడు గురుదేవా అని ఇంకొక భక్తుడు అడిగితే గురుదేవుడు అన్నాడు, వాడు నాలో ఉన్నాడు, నేను వానిలో ఉన్నాను. ఇవన్నీ రెండు స్థలాలు ఏం అవసరం ఉన్నాయి? వాడు నా లోపల ఉన్నాడు, నేను వాని లోపల ఉన్నా. వాడు వండుకున్నా నేను వాని లోపల వండుకున్నా, నేను వండుకున్నా వాడు నా లోపల వండుకున్నా. మరి వానికి నాకేం తేడా అన్నాడు. మరి ఇట్లా సుటి నమ్ముతామా మనమంతా? నమ్ము. ఇంచుగలిగినటువంటి మంచితనమును కొంచెమైనా సంపర్తించుకునే ప్రయత్నం చేయను. సంపర్తించుకునే ప్రయత్నం. సంపర్తన అంటే ఎటువంటిది?
కలయిక, జీవాత్మ పరమాత్మ కలయిక.
అటువంటి సంపర్తనను గ్రహించగలిగేటటువంటి సద్బుద్ధిని సంపాదించుకో అన్నాడు. ఎక్కడేం సంపాదించినవు అని అడిగితే ఇల్లుంది, ముళ్ళుంది, సంసారం ఉంది, పిల్లలు ఉన్నారు, నాకేమైనా తక్కువ ఉందా అంటున్నామే తప్ప శాశ్వతమైన పరమాత్మను చేరగలిగేటటువంటి సంపద మనకేం లేదు. ఇవన్నీ ఖర్చు పెట్టుకోనిక రావు, ఖర్చుకు పనికిరావు. ఇవి శాశ్వతమైన పరమాత్మ సంపద ఏదైతే మన దగ్గర ఉంటుందో అది మనం పరమాత్మను చేరుస్తుంది. మనం ఇక్కడ నుండి హైదరాబాద్కు పోవాలి, టికెట్ తీసుకోవాలి, పోగానే టికెట్ అడుగుతాడు, టికెట్ సార్ అంటాడు. అటువంటి పరమానందాన్ని పొందేటటువంటి ప్రయత్నం మనం ఏమన్నా చేస్తున్నామా అంటే ఒకరు ఏడుస్తాము, ఆ మహారాజు దగ్గర పోతే తంతా అంటాడు, కొడతా అంటాడు, గుద్దుతా అంటాడు, బక్రాలు చేస్తున్నావు అంటాడు, ఇట్లా తిడుతున్నాడు అంటే మరి తిట్లు పడాలన్నా వద్దా అన్నది అక్కడ అర్థమయ్యే భావన ఉంటుంది. అందుకే గురువు దగ్గరకు పోయిన తర్వాత ఎన్ని దాన్నైనా ఓర్చుకునే బుద్ధి మన దగ్గర ఉంటే గురువు ఇచ్చేది పరమానందం, కనిపించే ధనం కాదు, మంది చూసే వస్తువు కాదు గురువు ఇచ్చేది, మందికి కనపడే సమస్య కాదు. నీవు ఆలోచించకపోతే నీకు కూడా కనిపించదు, నువ్వు ఆలోచించకపోతే అంటే నీకు కూడా కనిపించదు. కాబట్టి నీవు ఆలోచించి గురువాజ్ఞనే నాకు సర్వము అనేటటువంటి సద్బుద్ధి నీకు ఎప్పుడు ఏర్పడుతుందో కొట్టినా తిట్టినా అనే నీ గురువే. కొనకు నిన్ను పరమాత్మను చేర్చేవాడు కూడా గురువే.
మళ్ళా పునరాయువు లేనటువంటి వాడిలోనే విడిపోయేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించేవాడే గురువు. అందుకే ఆయన గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు. గురు సాక్షాత్ పరబ్రహ్మ, ఇందరిని ఆకట్టుకోగలిగేటటువంటి యోగ్యత కలిగినటువంటి సంపన్నుడు ఒక్క గురువు ఒక్కడే. అందుకే పెద్దలు అంటుంటారు, గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నాడు. ఎన్ని వచ్చినా కూడా వ్యర్థమైపోయాయి. లోకం కోసం బతుకుతున్న మహారాజు అంటే లోపలున్న దానికోసమే కదరా ఇదంతా చేయడము, మరి లోకం ఎవడు ఇంకా అన్నాడు. లోపలున్న దాని యొక్క శుద్ధి శుభ్రత పవిత్రమైన లక్షణంతో కూడుకున్న సమయం ఏర్పడ్డ తర్వాత దానికేం సంసారమో ఇంకా కడిగేది లేదు, నుడిగేది లేదు దాని గురించి. మరి ఆ కడగని నుడగని దాని గురించి ఎన్ని ఎన్ని నదులన్నీ మునగబోతావో ఇంకను. అంటులేనిది నీ చెంటనున్నది, కంటికగు పడకనుంది, కాలిస్తే కాలకుంది, నీళ్ళలో ముంచితే తడినంటకుంది, జంటనుంది. ఆ జీవి అనేటటువంటిది కాలబెడదామంటే కాలిపోతుంది. కొన్ని నీళ్ళలో ముంచితే తడి అవుతుందేమంటే తడదు, తడవదు. మరి ఇంకేమిడో నువ్వు చేసేది అన్నాడు. గడవలసినటువంటి శరీర భావంతో గడుస్తున్నటువంటి సమయాన్ని దానిలో పరిమరాన్ని వహిస్తున్నాము అనేటటువంటి దానికి గంగ దగ్గర పోయినాం, శుద్ధి చేసుకున్నాం. పైన వచ్చేటటువంటి పరిమరానికే గంగ దగ్గరికి పోయి పై కడుక్కున్నామే తప్ప జీవాత్మ అనే పరమాత్మను కడిగేవాడేవాడు. గురుని చెంతకు పరిగిడుతూ వెళ్ళుమి, గుడ్డితనముతోని నీవు కందిలి బట్టుక వెళ్ళితే గాలితోని లోపలి దీపము పొగబట్టిన గ్లాసు వలె పట్టిన దాన్ని కడిగేవాడేరా గురుడు వెలుగునిచ్చేవాడేరా. గురువు ఏం చేస్తాడు అంటే కడిగేవాడు. ఆ పొగబట్టిన కందిలు ఏదైతే మనం పట్టుకొని పోతున్నామో వెలుగు ఇయ్యలేదు, ఆ ఎలుగు లోపట ఎలుగుంది కానీ గ్లాసుకంత మసి పట్టింది. దాన్ని కడిగి శుద్ధి చేస్తే ఎలుగు వస్తుంది. ఆ ఎలుగు వచ్చేటటువంటి శుద్ధి చేపించుకునేటటువంటి సిద్ధుడయ్యి గురుమూర్తి దగ్గరికి వెళ్ళి ఆ దాని పట్ల గురి నిలబెట్టి స్మరణ ఎప్పుడైతే చేస్తావో అప్పుడు అది శుద్ధి అయిపోతుంది. ఎక్కడ చూస్తే అక్కడ వెలుతురు వస్తుంది. ఆ వెలుతురు రావాలనేటటువంటి దానికోసం ఎప్పుడూ పశ్చాత్తాపడడం లేదు. కానీ ఏమన్నా బగారా గిగారా వండినరా కమ్మగా పుర్లకి ఏమన్నా ఉందా జరంత పెడితే బాగుండే అనేటటువంటి వాసన చూసుకుంటూ పోయే మనసు ఉందే తప్ప వాసీనుడయ్యే పరమానందాని కోసమయ్యి తప్పించేటటువంటి హృదయం మనకు లేదు.
గురువు దగ్గర పోయినామంటే ఆ పోయినా, ఏ మాట్లాడిందా గురువు? అని మాట్లాడి, కానీ నాకు ఇంకా మంచిగా లేదే, ఏం చేయాలి, ఊకే తిరుగుతుంది, యాస్ట్ వస్తుంది, నాకు మంచిగా లేదు. మరి నీకు యాస్ట్ వచ్చే పని ఏం చెప్పిండు గురువు అని? ఏం చెప్పలే, పని కూడా చెప్పలే నాకు. మరి ఆ పని ఇడిచిపెడితేనే కదా ఇది వచ్చేది అని. పోయేదాకా పీకులాటనే, ఎవరు నిడవలే, వాడు పెట్టి పంపించేదే పీకులాట. మరి దాని మీద త్యాగం చేసే మనసు కావాలి కదా అన్న. అటువంటి భక్తి మనం దొరికింది, అటువంటి ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అది ఏ పరమ సంతోషానికి మూలం. అటువంటి నడకనే పవిత్రానికి మార్గదర్శి. అది మనం చెయ్యం. ఏ పోదాం పాయ్, నువ్వు వస్తున్నావా నువ్వు వస్తున్నావా నువ్వు వస్తు యాడికి రా నాయనా అని అడిగితే భోగమోళ్ళు నాట్యం చేస్తున్నారట. భోగమోళ్ళ నాట్యం అంత బాగుంటుందా, మనం అందరం పోదాం పోదాం అంటున్నావు, మరి ఆడికి పోయినాక చూద్దాం పండి పోదాం పమ్మని. ఆడికి పోయినాక భోగమోళ్ళు ఆడుతుంటే వీళ్ళందరూ చూసిన అందుకొకడు ఏమంటాడు కదంటే, రోగం కుదరని వానికి భోగం ఏం పని చేస్తుంది అన్నాడట. అలా కూర్చుండి కూర్చుండి ఆడో గుడ్డోడిలాగా ఉన్నాడు, ఎవడోళ్ళనట్టు, నీ అమ్మ నీకు రోగమే కుదరలేదు, భోగం ఏం చేస్తుందిరా నీకు అన్నాడు. అటువంటి రోగాన్ని కుదిరించుకునేటటువంటి మనసే మనకు లేదు. పొద్దున్న దాకా అన్ని కథలింటి మీ పురాణాలు చెప్తే అన్నీ చేస్తే చేసేటప్పుడు మళ్ళీ వెంటనే ఉండే. మరి నువ్వు భోగమల్లని చూస్తే ఏమొచ్చిందో నీకు? నీ రోగం కుదిరితే భోగంతో పని లేదు అన్నాడు. మరి అటువంటి పని లేని పని మనం ఏమన్నా పెట్టుకున్నామా? ఏం పెట్టుకున్నాం? మరి ఏమన్నా పని పెట్టుకుంటే కదా, ఆ రోగం కుదిరే పని ఏదన్నా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని నేను. చాలామంది ఆడ జాతర అవుతుందంటే ఆడికి, ఆడ భాగవతం అవుతుందంటే ఆడికి, యాడ రంగం ఎక్కుతున్నారంటే ఆడికి, ఏ ఆడకపోతే ఎంత మంచిగా ఉన్నదే, తిండికి తిండి దొరుకుతుంది, పండుకోవడానికి స్థలం ఉంటుంది, ఇక మనల్ని సంతోషంగా చూస్తారు. కొందరికి ఏముంటుంది కదా, పట్టు పంచలు కూడా ఇస్తారు వాళ్ళు. ఏమిస్తారా నీకు? తిండి దొరికే, పండుకునేది దొరికే, యాడన్నా దొరుకుతుంది. ఇచ్చినాడే ఇచ్చి పంపించండు. చిన్న పొట్టలో తన్నున్న సమయము నిదురపుచ్చ మదిలోనప్పుడు తల్లి గర్భమందు మనల ఏమి గప్పెను అమ్మ ముర్రు గప్పెను. ఏం గప్పింది అమ్మ? ముర్రు గప్పింది, ఏం లేదు నీ దగ్గర. అది కానక ఈ బయట ప్రపంచానికి వచ్చిన తర్వాత ఓ నీ అవ్వ ఏషాలు చూస్తుంటే గమ్మత్ గమ్మత్ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి పొద్దున్న లేచి ముక్కు మీద వేలేసుకోవాలి, అవునా ఇది కూడా ఒక పనేనా?
వాడు ఇదే పనేనా అంటే వీడొక రాయి వారేసే, వాడొక రాయి వారేసే, వాడొక రాయి వారేసే. వయ్యా నా కాలు మొక్తనే నేను పోతనే, నాతో మీతో పనే లేదు నాకు, నేను పోతనే నన్ను కొట్టకుండ్రి అన్నాడు ఆయన. కాళ్ళు మొక్త పోతనే నన్ను కొట్టకుండ్రి. మరి ఎవడు గొప్ప ఇంట్లో? రాళ్ళు వేసేటోడు గొప్పనా, పోయేటోడు గొప్పనా? ఏకంపా రాళ్ళు తీసుకొని నెత్తి వాళ్ళ కొట్టు.